పలుకే బంగారం. బంగారం లక్షన్నర ఉంది. అవి కిలోలు కిలోలు మనకి వేసుకున్నా కూడా అవి ఆ ఆభరణాలు చూడ్డానికే తప్ప మనిషికి నిజమైనటువంటి అందాన్ని ఇచ్చేటువంటి ఏంటో పలుకే బంగారం అంటున్నాడు. అదేంటో మనము ఒకసారి చూద్దాం నాన్న. మాట అనేది మనిషికి దేవుడిచ్చిన వరం కదా. మన ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా మాటలోనే మనము చెప్పగలుగుతాం. మాటలు రాకుంటే మనకేమవుతుందో, మనం ఏం చెప్పాలనుకుంటున్నామో కరెక్ట్గా ఏది చెప్పలేమన్నమాట. అయితే మనిషి స్థాయి అని అనేది అతని మాటల వల్ల వ్యక్తమవుతుంది. వాడు మాట్లాడేటువంటి పద్ధతిని బట్టి, ఏ వాడు పిచ్చాడు, ఏం మాట్లాడతాడో వాడికే తెలియదు అసలు అని. కానీ మాట మాట్లాడేప్పుడు చాలా జాగ్రత్త అంటారు. మనసు మంచిదైనా మాట కఠినమైనప్పుడు మనుషుల మధ్య సంబంధాలు బెడిసికొడతాయి. ఇలాంటివి మీకు ఎప్పుడైనా అనిపించి ఉండొచ్చు. పిక్చర్స్లలో కూడా అప్పటిదాకా స్నేహంగా ఉన్న వాళ్ళు ఒక్క క్షణం ఒక్క మాట కోపం కోపంలో అనుకుంటారు, మళ్ళీ ఎప్పుడూ వాళ్ళు చూసుకోకుండా అయిపోయినరు అన్నట్టుగా పిక్చర్ చూపిస్తూ ఉంటాడు. అవన్నీ ఎందుకు? మాట అనేటువంటిది, మంచి మాట అనేటువంటిది మనుషుల మధ్యన సత్సంబంధాన్ని నిలిపి ఉంచుతుంది అన్నమాట. ఎప్పటికి కూడా ఆ బంధాలను వేరు చేయనటువంటిది మాట. అందుకే దీనికి తగ్గట్టుగా ఒక సూక్తి ఇచ్చాడు చూడండి. మాధుర్యం గల మాటలు ఎన్నో కార్యాలను సాధిస్తాయి, స్నేహాన్ని పెంచుతాయి, ఉత్సాహాన్ని అందిస్తాయి, ప్రేరణను కలిగిస్తాయి, ఆనందాన్ని ఇస్తాయి. సానుభూతి మాటలు బాధను ఉపశమింపజేస్తాయి. అందుకే ఎప్పుడు శుభవచనాలే పలకాలి అంటారు. అయితే ఎందుకట అంటే ఒక్కొక్కరు పోయి ఒక మాట మాట్లాడితే వాళ్ళు అది విననే వినరు. అదే ఇంకొకరు వెళ్ళి వెళ్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు అడిగిన వస్తువైనా ఏదైనా చక్కగా ఇచ్చేస్తారు. చిన్నప్పుడు ఒకటి గౌతముడిదిను సిద్ధార్థుడిది ఒక చిన్న పోయం ఉంటుంది. ఇద్దరు అడవిలో వెళ్తూ ఉంటే ఒక హంస కనబడుతుంది. ఎవరికి? సిద్ధార్థుడికి. సిద్ధార్థుడు బాణం వేసి హంసని గాయపరుస్తాడు. హంస కింద పడిపోతుంది, పాపం ఎగరలేకపోతుంది. ఆ హంసను గౌతముడు చూసి దగ్గరికి తీసుకొని దాన్ని బాణం తీసి మెల్లగా అలా నిమిరి దాని గాయాన్ని అలా పెట్టేసి చక్కగా దాన్ని మళ్ళీ అలా పెడితే అదే ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిన తర్వాత ఈ సిద్ధార్థుడు ఏమంటంటే, ఆ పక్షి నాది అంటాడు. లేదు లేదు అది నాదే అంటాడు. ఇద్దరు ఎందుకులే, మరెవరు పిలిస్తే వాళ్ళ దగ్గరకు వస్తే వాళ్ళ దగ్గర వాళ్ళదే ఆ పక్షి అంటారు. అప్పుడు ఆ సిద్ధార్థుడు పిలుస్తాడు, నువ్వు పిలువు ఫస్ట్ అంటాడు. అప్పుడు సిద్ధార్థుడు ఎలా పిలుస్తాడు తెలుసా? ఖగమా ఇటురా, ఎడలించు నీ భ్రాంతి కన్నులతో, చెటు చరమ్ములతో, కఠిన స్వరమ్ములతో అంటాడు. అనగానే అది రాదు. ఇప్పుడు గౌతముడు పిలుస్తాడు, చెల్లీ రావే, పాల వెల్లీ రావే, చిక్కదనాలతో కూడిన చక్కదనాల జాబిల్లి రావే, అంచె తల్లి రావే అనగానే అలా ఎగిరి వచ్చేస్తుంది గౌతముడి దగ్గరికి. ఎందుకు వచ్చింది? ఒక ప్రేమ, ఒక ప్రేమపూరితమైనటువంటి మాట్లాడడం కదా, ఒక మంచి మాటనే కదా. వాడు కూడా ఏమన్నాడు? కఠిన చిన్నపిల్లలు చూడండి మీరు, ఆ బుజ్జి ఇటురా అనేది వస్తుంది, అది అది దాని భయం ఏమో అని, బుజ్జి ఇటురారా అనగానే వస్తుంది. ఏమి ఏమిస్తుందో నీకు. సో అలా మాట పలుకే బంగారం. దానికి ఒక మంచి సూక్తి ఇచ్చాడు నాన్న మీకు, చూడండి. ఫస్ట్ నేను పాడతాను, తర్వాత మీరు పాడండి. కేయూరాణి న భూషయంతి పురుషం హారాణ చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. బంగారు హారాలు ధరించడం, సిగలో పూలు పెట్టుకోవడం, సుగంధ ద్రవ్యాలు వాడటం, పన్నీటితో స్నానం చేయడం మొదలైనవి మానవునికి అలంకారాలు కావు. మరి ఏవి అలంకారాలట? సంస్కారవంతమైన మాట మాత్రమే నిజమైన అలంకారం. మిగిలిన అలంకారాలన్నీ నశించి పోయేవే. దాంతోపాటు చదువుతారా? ఆ? చాలా బాగుంది కదా. కేయూరాణి కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం న స్నానం న విలేపనం న కుసుమం. నాలంకృతా మూర్ధజా. నాలంకృతా మూర్ధజా. వాణ్యేకా సమలం కరోతి పురుషం. వాణ్యేకా సమలం కరోతి పురుషం. యా సంస్కృతా ధార్యతే.
యా సంస్కృతా ధార్యతే.
క్షీయంతే ఖలు భూషణాని సతతం.
క్షీయంతే ఖలు భూషణాని సతతం.
వాగ్భూషణం భూషణం.
వాగ్భూషణం భూషణం.
అది. అందుకనే మనం ఎవరితో మాట్లాడినా చక్కగా మంచిగా మాట్లాడాలి.